Samantha Raj Nidimoru వివాహ బంధంలో అడుగుపెట్టిన విషయం తెలిసిందే. దర్శకుడిగా రాజ్ నిడుమోరు అందరికీ తెలుసు. అయితే సమంతతో పెళ్లి అనగానే అతని గురించి సోషల్ మీడియాలో చాలామంది వెతుకుతున్నారు. ఆయన ఫ్యామిలీ నేపథ్యం చాలామందికి తెలియదు. ఆయన కుటుంబ నేపథ్యం ఏంటో తెలుసుకుంటున్నారు చాలామంది. ఇక రాజ్ మన తెలుగు వ్యక్తే, తిరుపతికి చెందిన వ్యక్తి. ఆయన తల్లి పేరు రమాదేవి. ఆమె ఎస్పీడబ్ల్యూ కళాశాలలో లెక్చరర్గా పనిచేశారు. తండ్రి రామకృష్ణ ఎస్వి డైరీ ఫామ్ ఉద్యోగి. రాజ్ పూర్తి పేరు రాజేష్ నిడుమోరు. తిరుపతి కేజీఎక్స్ పాఠశాలలో పదో తరగతి వరకు చదువుకున్నారు. తర్వాత పుట్టపర్తిలోని సత్యసాయి విద్యా సంస్థలో ఇంటర్ చేశారు. తిరుపతి ఎస్వి యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల నుంచి మెకానికల్ ఇంజనీరింగ్లో పట్టా తీసుకున్నారు. తొంభై నాలుగులో ఇంజనీరింగ్ పూర్తి చేసిన రాజ్ కొన్నాళ్ళు అమెరికాలో ఉద్యోగం చేశారు. రాజ్కు సినిమాలంటే చాలా ఆసక్తి. అందుకే స్నేహితుడు డీకేతో కలిసి సినిమా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు ఆయన. ఇక చాలా కాలంగా సినిమా ఇండస్ట్రీలో ఆయన రావాలని ప్లాన్ చేశారు. అయితే మొత్తానికి ఇంజనీరింగ్ చదువు పూర్తయిన తర్వాత కొంతకాలం ఉద్యోగం చేసి ఆ తర్వాత ఆర్థికంగా స్థితిమంతుడైన తర్వాత ఇండస్ట్రీలోకి వచ్చారు ఆయన. ఇక రాజ్ డీకే ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత రూపొందించిన తొలి సినిమా ఫ్లేవర్స్ రెండు వేల మూడులో వచ్చింది. తర్వాత నైంటీ నైన్ గో గోవా గాన్, అలాగే హ్యాపీ ఎండింగ్ ఈ సినిమాలు కూడా చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో వీరు తొలిసారి the family man పేరుతో ఓటీటీలో తొలి వెబ్ సిరీస్ తీసుకువచ్చారు. ఈ సిరీస్ ఎంతో ఆదరణ సంపాదించుకుంది. దర్శకులుగా వారికి మంచి క్రేజ్ అయితే తీసుకువచ్చింది ఇది. దీని కొనసాగింపుగా వచ్చినటువంటి the family man two మరో సిరీస్ సిటాడెల్, హనీ బన్నీ ఈ వెబ్ సిరీస్లో సమంత కీలక పాత్రలు చేసింది. ఆ సమయంలోనే రాజ్ సమంత మధ్య పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం రాజ్ సమంతల మధ్య మొదలైన స్నేహం ఇప్పుడు వారిని ఒక జంటగా చేసిందని చెప్తూ ఉన్నారు అందరూ కూడా. చాలా కాలంగా సమంత రాజ్ నిడుమోరు డేటింగ్లో ఉన్నట్టు వార్తలు వచ్చే దాన్ని ఇద్దరు కూడా ఖండించలేదు. రాజ్తో సమంత క్లోజ్గా ఉన్న ఫోటోలు కూడా సోషల్ మీడియాలో పంచుకున్నారు. దీంతో ఈ వార్తలకు మరింత బలం చేకూరింది. సమంత నిర్మించిన శుభం సినిమాకి రాజ్ క్రియేటివ్ ప్రొడ్యూసర్గా చేశారు. ఆ సినిమా సక్సెస్ సెలబ్రేషన్లో వీరి ఫోటోలు వైరల్ అయ్యాయి. ఇక వివాహ ఫోటోలు ఆమె షేర్ చేయడంతో నెటిజన్లందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. ఇక బాలీవుడ్ ఇండస్ట్రీలో రాజ్ చాలా గొప్ప దర్శకుడిగా, నిర్మాతగా అయితే పేరు సంపాదించుకున్నారు. ఇక ఇటీవల సమంత తన జీవితంలో వచ్చిన మార్పుల గురించి చేసిన పోస్ట్ కూడా ఇటీవల వైరల్ అయింది. ఫ్యామిలీ ఫ్రెండ్స్ సమక్షంలో గత ఏడాదిన్నరగా నా కెరీర్లో సాహసోపేతమైన అడుగులు వేశాను. రిస్క్ తీసుకున్నా, ముందుకు ఎలా వెళ్లాలో నేర్చుకున్నా, చిన్న విజయాలను ఇప్పుడు సెలబ్రేట్ చేసుకుంటున్నా. ప్రతిభావంతులైన కష్టపడి పనిచేసే వారితో కలిసి వర్క్ చేస్తున్నందుకు చాలా కృతజ్ఞతురాలిని. ఇది కేవలం ఆరంభమే అంటూ పోస్ట్లో పేర్కొన్నారు. ఇక రాజ్ నిడుమోరుతో ఉన్న ఫోటో పంచుకోవడం అందరి దృష్టిని ఆకర్షించింది. వీరి వివాహం నేపథ్యంలో అందరూ కూడా ఈ జంటకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.